గోదావరి రేడియో శ్రోతలందరికీ నమస్కారం. ఇటీవల భారత పార్లమెంటు బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చేసిన ఒక ప్రసంగం దేశ రాజకీయాల్లో పెద్ద ప్రకంపనలు సృష్టించింది. అమెరికాతో కుదిరిన ఒక కొత్త వాణిజ్య ఒప్పందంపై ఆయన చేసిన ఈ ప్రసంగం ఎంతో ఆసక్తి రేకెత్తించింది. తెలుసుగదా, ప్రస్తుత రాజకీయాల్లో బలమైన ప్రతిపక్షం లేదనే మాట తరచూ వినిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో ప్రభుత్వ విధానాలపై ఇంత సూటిగా చేసిన విమర్శలు ఒక స్పీడ్ బ్రేకర్లా పనిచేస్తాయి. అందుకే ఈ ప్రసంగం చాలా ముఖ్యమైనదిగా మారింది. మరి ఈ విశ్లేషణలో ఆ ప్రసంగంలోని ముఖ్యాంశాలేంటో వివరంగా చూద్దాం. అందులోని వాదనలను, ఆరోపణలను లోతుగా పరిశీలిద్దాం.
సరే, మనం ఈ విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామంటే, ముందుగా ప్రపంచ రాజనీతి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో అర్థం చేసుకుందాం. ఆ తరువాత మనదేశ బలాలేంటో చర్చిద్దాం. అప్పుడు ఈ వివాదాస్పద అమెరికా ఒప్పందం, దానిపై చేసిన ఆ సంచలన చోక్ హోల్డ్ ఆరోపణ గురించి విశ్లేషిద్దాం. ఇక చివరగా ఇది నిజంగా దేశ ప్రయోజనాలను పణంగా పెట్టడమేనా అనే ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
ఈ ప్రసంగం మొదలవ్వడమే ప్రపంచ రాజకీయాల మీద ఒక డ్రమాటిక్ చిత్రణతో మొదలవుతుంది. వక్త ఏం చెప్తున్నారంటే, మనం ఇప్పటిదాకా ఉన్న ఒక స్థిరమైన ప్రపంచం నుంచి ఒక అస్థిరమైన, చాలా ప్రమాదకరమైన ప్రపంచంలోకి అడుగుపెడుతున్నామని. ఇది మామూలు మార్పు కాదట, ఇది ఒక ప్రాథమిక పరివర్తన.
చూసేరా, ఈ ఒక్క వాక్యం ప్రసంగం మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది. అంటే అమెరికా ఒక్కటే సూపర్ పవర్గా ఉన్న కాలం పోయిందని, ఇప్పుడు చాలా దేశాలు శక్తి కేంద్రాలుగా మారుతున్నాయని. దీనివల్ల ప్రపంచం మొత్తం ఒక గందరగోళంగా, అసలు ఏం జరుగుతుందో ఊహించలేని విధంగా మారిపోతోందని ఆయన హెచ్చరిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆట నియమాలు మొత్తం మారిపోయాయన్నమాట. దేశాల మధ్య గొడవలెక్కువయ్యాయి. అమెరికన్ డాలర్ ఆధిపత్యానికే సవాలెదురవుతోంది. ఇంధనాన్ని, డబ్బుని కూడా ఆయుధాల్లా వాడుకుంటున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ ఒక పెద్ద యుద్ధక్షేత్రంగా మారిపోయింది. ఇలాంటి ప్రమాదకరమైన వాతావరణంలో ప్రతి దేశం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వెయ్యాలి. సరే, మరి ఇంత గందరగోళ ప్రపంచంలో భారతదేశం నిలబడాలంటే దానికున్న బలాలేంటి? వక్త ప్రకారం మన దేశ భవిష్యత్తును కాపాడే కీలకమైన ఆస్తులేవి? ప్రసంగంలో భారతదేశానికి మూడు అతిపెద్ద బలాల్ని చెప్పారు. ఒకటి, మన ప్రజలు మరియు వాళ్ళ డేటా. రెండు, మన ఆహార భద్రత. మూడు, మన ఇంధన వనరులు అంటే శక్తి వ్యవస్థలు. ఇవి కేవలం ఆస్తులు మాత్రమే కాదు, మన దేశ సార్వభౌమాధికారానికి పునాదులని, వీటిని ఎలాగైనా సరే కాపాడుకోవాలని వక్త గట్టిగా వాదించారు.
ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన, శక్తివంతమైన పోలిక వాడారు. భారతదేశ జనాభా విలువను చెప్పటానికి ఏఐకి పెట్రోల్ డేటా అని అన్నారు. దీనర్థమేంటో చూద్దాం.
ఈ వాదన చాలా సింపుల్ అండ్ క్లియర్. 21వ శతాబ్దంలో బంగారం, పెట్రోల్ కాదు, డేటానే అసలైన సంపద. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో 140 కోట్ల మంది ప్రజలున్న మనదేశం ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత విలువైన డేటా నిల్వల్లో ఒకటి. ఇదే మన అతిపెద్ద వ్యూహాత్మక బలమన్నమాట.
సరే, ఇక అసలు విషయానికొద్దాం. ఈ ప్రసంగానికి కేంద్ర బిందువు ఇటీవల అమెరికాతో కుదుర్చుకున్న ఆ వాణిజ్య ఒప్పందమే. దానిపైనే ఈ తీవ్రమైన దాడి.
భారతదేశానికి అత్యంత విలువైన ఆస్తి అయిన మన డేటాని ఈ ఒప్పందంలో 5 కీలకమైన అంశాల ద్వారా అమెరికా చేతిలో పెట్టారని వక్త ఆరోపించారు. డిజిటల్ వాణిజ్యంపై మన నియంత్రణను వదులుకోవడం దగ్గర్నుంచి మన డేటాని మన దేశంలోనే స్టోర్ చేయాల్సిన అవసరం లేకుండా చేయడం దాకా ప్రతి ఒక్క పాయింట్ భారతదేశానికి నష్టం కలిగించేదని ఆయన వాదించారు.
ఇది చూడండి, ఆర్థికంగా కూడా ఈ ఒప్పందం ఎంత ఏకపక్షంగా ఉందో ఈ పోలిక వివరిస్తోంది. అంటే ఒకవైపు అమెరికా వస్తువులపై మన టారిఫ్లు పెరిగాయని, మరోవైపు మన టెక్స్టైల్స్ లాంటి కీలక పరిశ్రమల వస్తువులపై అమెరికా టారిఫ్లు తగ్గించిందని, దీనివల్ల మన పరిశ్రమలు దెబ్బతింటాయని ఆయన ఆరోపించారు.
ఈ విమర్శ కేవలం డేటా వాణిజ్యానికే ఆగిపోలేదు, మన జాతీయ సార్వభౌమాధికారం వరకు వెళ్ళింది. ముఖ్యంగా మనం ఏ దేశం నుంచి చమురు కొనాలి, ఏ దేశం నుంచి కొనకూడదు అని అమెరికా చెప్పేలా అంగీకరించడం ద్వారా మన ఇంధన స్వాతంత్ర్యాన్ని కూడా తాకట్టు పెట్టారని వక్త తీవ్రంగా ఆరోపించారు.
ఇక్కడ నుంచే ప్రసంగం ఒక నాటకీయమైన మలుపు తీసుకుంటుంది. ఇప్పటిదాకా విధానాలను విమర్శించడం నుంచి ఒక్కసారిగా వ్యక్తిగత ఆరోపణలకు మారుతుంది. అసలు దేశానికి ఇంత నష్టం కలిగించే ఒప్పందంపై భారతదేశం ఎందుకు సంతకం చేసిందని వక్త సూటిగా ప్రశ్నించారు.
ప్రధానమంత్రిపై ఒక చాలా సీరియస్ ఆరోపణ చేయడానికి వక్త ప్రసంగం మొదట్లో చెప్పిన జియు జిట్సు చోక్ హోల్డ్ అనే మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్ను ఒక రూపకంగా వాడారు. ఈ టెక్నిక్లో ఏంటంటే ప్రత్యర్థి మెడపై ఒత్తిడి తెచ్చి వాళ్లని లొంగదీసుకుంటారు.
ఇదే ఆ ప్రసంగంలో అత్యంత కీలకమైన, వివాదాస్పదమైన వాక్యం. ఏ భారత ప్రధాని అయినా తనపై ఏదో చోక్ హోల్డ్ ఉంటే తప్ప, అంటే ఏదో బలమైన ఒత్తిడి ఉంటే తప్ప ఇలాంటి ఒప్పందంపై సంతకం చెయ్యరని నేను నమ్మను అన్నారు. దీంతో ఈ విమర్శ విధానపరమైన విమర్శ స్థాయి నుంచి ప్రధానమంత్రిపై ఏదో బాహ్య ఒత్తిడి ఉందే తీవ్రమైన ఆరోపణగా మారిపోయింది. సో ఇక్కడ అసలు ఆరోపణ ఏంటంటే, ఈ ఒప్పందం దేశ ప్రయోజనాల కోసం జరగలేదని, కానీ కొందరి వ్యాపార ప్రయోజనాలను కాపాడటానికి అమెరికాలో ఉన్న ఒక ఆర్థిక కేసుకు సంబంధించి ప్రధానమంత్రిపై ఉన్న ఒత్తిడి వల్లే ఇది జరిగిందని వక్త పరోక్షంగా ఆరోపించారు.
సరే, ఈ వాదనలన్నింటినీ కలిపి చివరగా ఎలాంటి ముగింపిచ్చారో, ఎలాంటి తీర్పిచ్చారో చూద్దాం.
మొత్తంగా చూస్తే ఈ ఒప్పందం వల్ల దేశానికి జరిగిన నష్టాలు ఇవని ఆ ప్రసంగం ముగించారు. మన డేటా అమ్ముడుపోయింది, మన రైతులు అమెరికా పోటీకి వదిలేయబడ్డారు, మన టెక్స్టైల్ పరిశ్రమ నాశనమైపోయింది, మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ల భవిష్యత్తు ప్రమాదంలో పడింది, మన ఇంధన భద్రత కూడా పోయింది. ఇలా భారతదేశ భవిష్యత్తును పూర్తిగా లొంగదీసుకున్నారని వక్త తీవ్రంగా ఆరోపించారు.
చివరిగా ఈ ప్రసంగం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఈ ఆధునిక డిజిటల్ యుగంలో ఒక దేశ సార్వభౌమాధికారానికి, దాని శక్తికి అసలైన అర్థమేంటి? ముఖ్యంగా 21వ శతాబ్దంలో ఒక దేశం యొక్క డేటాకి ఉన్న నిజమైన విలువ ఎంత? ఈ విశ్లేషణకు ఆధారం పెద్దాడ నవీన్ గారందించిన స్క్రిప్ట్. విన్నందుకు ధన్యవాదాలు.